హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. అండ్ ఎస్పెషల్లీ ఈరోజు వీడియో సూపర్ వీడియో అనమాట. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఏమాత్రం నచ్చినా కూడా లైక్ చేయండి. కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ మిమ్మల్ని చాలా అంటే చాలా నిజాయితీగా ఇష్టపడే అమ్మాయి, ఒక్క మాటలో చెప్పాలంటే మీకోసం మాత్రమే బ్రతికే అమ్మాయి, మీరుంటే చాలు నాకు ఇంకేమీ అక్కర్లేదు అనుకునే అమ్మాయి, అండ్ ప్యూర్ అండ్ జెన్యూన్గా ఇష్టపడే అమ్మాయి ఎలా ఉంటుంది అనేది నేను క్లియర్గా ఇంపార్టెంట్వి ఒక 5 పాయింట్స్ చెప్పాలి అనుకుంటున్నాను. నేను చెప్పిన పాయింట్స్ ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ మీ ఫ్యూచర్లో రాబోయే పార్ట్నర్ ఎలా ఉండాలి, ఎలా ఉంటే మనతో మంచిగా ఉంటారు, అండ్ అసలు వాళ్ళ మైండ్ సెట్ ఏంటి అనేది కూడా క్లియర్గా తెలిసిపోతూ ఉంటుంది. అంటే హానెస్ట్గా ఇష్టపడుతున్నారా లేదా అనేది కూడా నేను చెప్పబోయే పాయింట్స్ ద్వారా అర్థమైపోతుంది అనమాట. అండ్ వీడియో చూడండి. మిమ్మల్ని హానెస్ట్గా ఇష్టపడే వాళ్ళల్లో ఉండే ఫస్ట్ క్వాలిటీ ఏంటి అంటే వాళ్ళు మీకోసం చేంజ్ అవుతారు. అండ్ మీకు ఏదైనా వాళ్ళల్లో ఏదైనా నచ్చటం లేదు అన్నా సరే ఖచ్చితంగా దాన్ని ఎలా సరి చేసుకోవాలి, కొన్ని మార్పులు చేసుకోవటానికి అవతల వాళ్ళు ఎదురు చూస్తున్నారనే థాట్తో ఖచ్చితంగా వాళ్ళకి నచ్చినట్టు ఉండటానికి ట్రై చేస్తూ ఉంటారు. వీళ్ళకి కొన్ని ఇష్టం ఉన్నా సరే లేకపోయినా సరే వీళ్ళు ఇష్టపడుతున్న పర్సన్ కోసం మారాలి అనుకుంటారనమాట. సో అంటే చేంజ్ అయ్యి నేను చూపించాలి, సో తను ఎలా అయితే ఇష్టపడుతున్నారో సో అలా నేను ఉండాలి అని చెప్పేసి ఖచ్చితంగా ఏదో ఒక రకంగా మీకు అంటే మీకు ఎలా నచ్చుతుంది, ఎలా ఉంటే మీకు ఇష్టం అనే దాన్ని బట్టి వాళ్ళు ఆల్మోస్ట్ చేంజ్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉంటారనమాట. మేబీ మీలో ఏమన్నా వాళ్ళ ఏదైనా క్వాలిటీస్ ఏమన్నా పర్సన్కి నచ్చకపోయినా సరే అవి ఎలా మార్చుకోవాలి, తనకి నచ్చేలా ఎలా ఉండాలి అనే దానికోసం ఎప్పుడు ట్రై చేస్తూనే ఉంటారు అనమాట. సో అంటే వాళ్ళ ఇష్టానుసారం కాకుండా వీళ్ళు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వాళ్ళకి నచ్చినట్టుగా మనం ఉండాలి అని చెప్పేసి అండ్ కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళు చేంజ్ అవుతారనమాట. సెకండ్ వన్ వచ్చేసి మీతో ఎక్కువ టైం గడపాలని చూస్తూ ఉంటారు. అండ్ మెయిన్గా ఇది చాలా ఇంపార్టెంట్ అని మనం ఈజీగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరినైనా మనం ఇష్టపడుతున్నప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళతో టైం స్పెండ్ చేయాలని, వాళ్ళతో మాట్లాడాలని ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. సో అలాగే ఏంటంటే ఛాన్స్ ఉన్నంత వరకు కూడాను, అంటే పాసిబుల్ అయినంత వరకు కూడాను వాళ్ళు ఆల్మోస్ట్ మీతో మాట్లాడటానికి ఎక్కువ ట్రై చేస్తూ ఉంటారు అండ్ మీకు ఎక్కువ టైం ఇస్తూ ఉంటారనమాట. నెక్స్ట్ వీళ్ళు ఇష్టపడుతున్న అబ్బాయిల్లో ఏంటంటే I think ఏమైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా ఉన్నట్లయితే ఏదో ఒక రకంగా బ్యాడ్ హ్యాబిట్స్ని మాన్పించాలి అని ట్రై చేస్తూ ఉంటారు. మీకు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, సో ఆ హ్యాబిట్ వద్దు, సో అది కరెక్ట్ కాదు, అది నాకు నచ్చటం లేదు, ఇట్లా చెప్తూ ఉంటారు. మీ గర్ల్ ఫ్రెండ్ మీకు తెలుసో లేదో కానీ I think వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారనమాట. సో అది అవాయిడ్ చేయాలి, నువ్వు కొంచెం మంచిగా మారాలి, బ్యాడ్ హ్యాబిట్స్లో నుంచి బయటికి రావాలనే థాట్తో ఎప్పుడు ప్రయత్నిస్తూనే ఉంటారు వాళ్ళు. సో ఇది కూడా వన్ ఆఫ్ the best అని మీరు చెప్పుకోవచ్చు. నిజంగా హానెస్ట్గా ఇష్టపడే వాళ్ళు మాత్రమే మనలో ఉన్న బ్యాడ్ హ్యాబిట్స్ని కొంచెం కంట్రోల్ అవ్వాలి, మంచిగా ఉండాలి అని ట్రై చేస్తూ ఉంటారనమాట. నెక్స్ట్ అలాగే మీ సమస్యని తన సమస్యగా అనుకుంటుందన్నమాట. మీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే అది వాళ్ళకే ఒక ప్రాబ్లం వచ్చింది అన్నట్టుగా రియాక్ట్ అయిపోతూ ఉంటారు. యాక్చువల్లీ ఇది మనం చెప్పేది కాదు, హానెస్ట్గా ఇష్టపడితే వస్తుంది అనమాట. సో అలాగే మీకు ఏదైనా ఒక సిచ్యువేషన్, ఒక బ్యాడ్ సిచ్యువేషన్ వచ్చినా, సో మీరు ఏదైనా సఫర్ అవుతున్నా, సో ఇంకేదో మీరు డిస్టర్బ్గా ఉన్నా కూడాను మిమ్మల్ని ఏదో రకంగా నార్మల్ చేయాలని కానీ, మీ ప్రాబ్లమ్ని తనకి వీలైనంత వరకు ఏదో ఒక రకంగా సాల్వ్ చేయాలి అని కానీ ప్రయత్నిస్తూ ఉంటారనమాట. ఇక్కడ కూడా మీకు ఈజీగా అర్థమవుతుంది తను మిమ్మల్ని చాలా ఇష్టపడుతుంది అని, మీకోసం ఏం చేయటానికైనా రెడీగా ఉంది అని. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి అండ్ మిమ్మల్ని ట్రస్ట్ చేస్తుంది అనమాట. అండ్ చాలామందికి రిలేషన్షిప్లో చెప్పే విషయం ఏమిటి అంటే ట్రస్ట్ చాలా ఇంపార్టెంట్ అనమాట. అది వన్స్ పోతే మళ్ళీ తీసుకురావాలంటే చాలా కష్టమవుతుంది, అది నిజంగా చెప్పాలి అంటే. బట్ అలాంటిది అండ్ ఒక అమ్మాయి మిమ్మల్ని చాలా జెన్యూన్గా ట్రస్ట్ చేస్తుంది. అండ్ అంటే ఏం చేసినా ఎలా ఉన్నా కూడాను I think okay నాకు తెలుసు తన గురించి అనే ఒక నమ్మకం ఉంటుంది చూసారా. ఆ నమ్మకాన్ని ఒక అమ్మాయి సంపాదించుకుంది అంటే మాత్రం డెఫినెట్లీ మీరు సూపర్ అనే చెప్పుకోవాలి యాక్చువల్లీ. అండ్ దాంతోపాటుగా అలా నమ్మటం కూడా నిజంగా ఒక జెన్యూన్ వాళ్ళలో ఉంటుంది అనమాట. ఒక పర్సన్ని మనం సీరియస్గా ట్రస్ట్ చేస్తున్నాము అంటే ఖచ్చితంగా ఇష్టం లేకపోతే మనం ట్రస్ట్ చెయ్యము అనమాట. ఇక్కడ కూడా ఒక అమ్మాయి మిమ్మల్ని చాలా ఎక్కువగా నమ్ముతుంది అండ్ మీరు చెప్పే ప్రతి ఒక్క మాట నిజమే అనుకుంటుంది అంటే అండ్ చాలా ఎక్కువ ప్రేమను పెంచుకుంటేనే అలా జరుగుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ అలాగే ఇంకోటి ఏంటంటే హ్యాపీనెస్. అండ్ మీరు చాలా హ్యాపీగా ఉన్నారనుకోండి, ఆ హ్యాపీనెస్ తనకే వచ్చినంతగా ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. అండ్ మీరు అబ్జర్వ్ చేయండి కావాలంటే, మీరు ఏదైనా ఒక విషయంలో ఏదైనా మంచిగా విన్ అయినప్పుడు కావచ్చు, లేదా ఒక మంచి గుడ్ సిచ్యువేషన్లో మీరు హ్యాపీగా ఫీల్ అవుతున్నప్పుడు కావచ్చు, అట్ the same time వాళ్ళు కూడా ఫీల్ అవుతూ ఉంటారనమాట. సో అదేదో వాళ్ళకే దక్కినట్టుగా, అదేదో వాళ్ళే విన్ అయినంతగా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మీకు తెలుస్తుంది అనే థాట్తో చెప్తున్నాను ఇవన్నీ కూడాను. అండ్ వీడియో ఎండ్ చేస్తున్నాను. షార్ట్ వీడియో మీ అందరికీ ఎలా ఉంది, నచ్చిందా నచ్చలేదా ఒకసారి కామెంట్ చేయండి. కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను, అది కూడా వన్స్ చూసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా క్లియర్ చేసుకోండి. Thanks for watching. Keep smiling. Take care. Bye bye.